అల్లూరు చెరువులో దాదాపు నూట నలభై నాలుగు మంది రైతులు భూమిని సాగు చేసుకుంటూ ఉన్నారు. అయితే రెండు వేల పదిలో చెరువు ప్రాంతంలో సమ్మర్ స్టోరేజ్ నిర్మాణంలో భాగంగా అక్కడ భూములను తీసుకున్న ప్రభుత్వం ఆ రైతులకు ప్రత్యామ్నాయంగా మండలంలోని నార్త్ ఆములూరు రెవెన్యూలో భూములను చూపించారు. నార్త్ ఆములూరు రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ మూడు వందల ఎనభై ఆరు, మూడు వందల ఎనభై ఏడు, మూడు వందల ఎనభై ఎనిమిదిలోని పలు భిన్నాలుగా నూట నలభై నాలుగు మంది రైతులకు నూట నలభై నాలుగు ఎకరాలను అప్పగించారు. అయితే రెండు వేల పద్దెనిమిదిలో ఆ భూములలోని గ్రావెల్ను లీజుకు తీసుకుంటామని చెప్పి కొందరు అధికార పార్టీకి చెందిన నాయకులు దళితుల వద్దకు వచ్చి తమ భూములను లీజుకు ఇవ్వాలని కోరారు. దీంతో దాదాపు పదిహేడు మంది దళితులు తమ భూములను ప్రస్తుత అధికార పార్టీ నాయకులకు లీజుకు ఇవ్వడం జరిగింది. అయితే ఇటీవల జగనన్న రీసర్వేలో భాగంగా దళితులకు కేటాయించిన భూములకు పట్టాలు ఇస్తామని రెవెన్యూ అధికారులు తెలపడంతో దళితులంతా రెవెన్యూ అధికారుల వద్దకు వెళ్లారు. దీంతో రెవెన్యూ అధికారులు వీరి వద్ద ఉన్న పొలాలకు చెందిన ధృవీకరణ పత్రాలను పరిశీలించి వీటిని తాము వేరే వారికి విక్రయించినట్లు తెలపడంతో తాము అవాక్కయ్యామని వాపోయారు. తాము ఎవరికీ విక్రయించలేదని, తాము కేవలం తమ పొలాల్లో గ్రావెల్ ఎత్తుకునేందుకు మాత్రమే లీజుకు ఇచ్చామని తెలిపారు. ఆ సమయంలో మీ పొలాల్లో గ్రావెల్ ఎత్తుకోవాలంటే మీ పాస్బుక్లు కూడా అధికారులకు చూపించాల్సి ఉంటుందని మాయమాటలు చెప్పి తమకు లక్ష రూపాయలు చొప్పున నగదు ఇచ్చి తమ వద్ద నుంచి పాస్బుక్కులను కూడా తీసుకువెళ్లిపోయారని ఆవేదన చెందారు. ప్రస్తుతం తమ పొలాలు అమ్మివేశారని అధికారులు చెప్పడంతో దిక్కుతోచని స్థితిలో కలెక్టర్ చుట్టూ, కావలి ఆర్డీఓ చుట్టూ తిరిగినప్పటికీ ఫలితం లేదని వాపోయారు. అంతేకాకుండా ఇటీవల స్టాంపు కాగితాల మీద తాము పొలాన్ని అమ్మినట్లుగా రాయించుకొని మా సంతకాలను ఫోర్జరీ చేశారని ఆవేదన చెందారు. ఇప్పటికైనా అధికారులు న్యాయంగా విచారణ జరిపి తమకు రావాల్సిన పొలాలను ఇప్పించవలసిందిగా కోరారు.
నా పేరు యేసురత్నం, అల్లూరు అర్జునవాడు మాది. మాకు ఆముదూరు గారు కైలు ఇచ్చారు. కైలు ఇచ్చిన తర్వాత ఏంటంటే కైలు సదరం లేదని మిట్ట పొలాలు చేస్తామని చెప్పి మా కాడ మా ఊరు గ్రామస్తులే ఇరవై వాళ్ళకి ఇంతకని లక్ష రూపాయలకని మట్టికి ఇప్పించారు.
ఇప్పించారు.
ఆ రోజు ఇచ్చిన రోజు ఏం చెప్పారు, మట్టి ఎత్తుకున్న తర్వాత మనం సదరం చేసి మన కైలు మనకి ఇస్తారు, ఆ కైలు ఇచ్చినప్పుడు మనం తీసుకుందామని అన్నారు. ఆ రోజు పాస్బుక్లు పట్టాలు ఇద్దరు ఇచ్చి పాస్బుక్ పట్టాలు ఇచ్చాము, పాస్బుక్లు ఇలా ఆ పాస్బుక్లు కూడా ఇస్తేనే మట్టి అతను ఇస్తారు, గవర్నమెంట్ సర్వేలో కాబట్టి ఉండేది కాబట్టి ఎత్తుకొని ఇస్తారు, అలాంటి ఎత్తుకొని అని చెప్పారు. ఇచ్చాం. ఇచ్చిన తర్వాత సదరం చేసుకుని ఇస్తాను తర్వాత ఈ అంబేద్కర్ దాని మీద అదే అని చెప్పి వాళ్ళు సరం చేయిస్తాం, మీకు పైపులు వేయిస్తాము, కైలు సరం చేయిస్తాము, చుట్టూ ఫెన్సింగ్ కట్టిస్తాము అని చెప్పారు. తర్వాత మళ్ళీ మేము ఐదు సంవత్సరాలు దాటి మళ్ళీ పోయిన తర్వాత పాస్బుక్లను పట్టాలు వచ్చాయని గవర్నమెంట్ చెప్తే ఎంఆర్ఓ గారు చెప్తే ఆడికి పోయాం. పోయిన తర్వాత ఎంఆర్ఓ ఏమన్నాడు, మీరు అమ్మేసి రెండున్నర లక్షల కన్నా మాకు అగ్రిమెంట్ ఖాతాలో అన్నాడు. అగ్రిమెంట్ ఖాతాలో నేను అప్పుడు ఎంఆర్ఓ అడిగా, సార్ ఏ ఆడవాళ్ళు కానీ ఎక్క మగవాళ్ళు కానీ అగ్రిమెంట్ మాత్రం సంతకం పెట్టలా, మేము పెట్టింది ఏంది ఊరికే అయ్యా మాకు పెట్టిన మట్టికి ఇస్తున్నట్టుగా మీరు సంతకం పెట్టండి పెట్టి పెట్టించుకున్నాము ఒక కాగితం మీద అంతేను, మీ అగ్రిమెంట్ సంతకాలు కానీ ఇవన్నీ చేయటం కానీ మేము లేదు, మేము మట్టికే ఇచ్చాం.
బెదిరిస్తున్నారు.
మమ్మల్ని బెదిరించి ఎంఆర్ఓ కాడికి పోతే మీరు చేయాల్సింటే తెలుసుకోమన్నాడు ఎంఆర్ఓ అన్నాడు. వాళ్ళ కాడ కైలు తీసుకున్న వాళ్ళ కాడికి పోతే కైలు వాళ్ళు మీరు మాకు ఇలేదు, మేము ఇంకో కాడ కొన్నామని వాళ్ళు అంటున్నారు. మా కైలు కొనడానికి వాళ్ళు ఎవరు?
అధికారం ఏముంది,
మాది అధికారం ఏముంది? మా గవర్నమెంట్ వచ్చిన భూమి మట్టి సదరం చేసుకుని ఇస్తానంటే ఇచ్చాం.
వాళ్ళకేం సంబంధం ఉంది?
మాకు ఏం సంబంధం ఉంటే మళ్ళీ వాళ్ళు రెండున్నర లక్షలు ఎందుకు కొంటున్నారు? మాకు ఇక భూమి మాకు కావాలని మేము గట్టిగా నిలబడ్డాము. మాకు ఏదో పేదవాళ్ళమే, మాకు ఏదో సహాయం చేయాలని టీవీ ద్వారా కోరుకుంటున్నాం.
మేము పేదలమే, మీరు సహాయం చే సహాయం చేయాలి మాకు పేదలకి
తొమ్మిది నెలల తర్వాత
కొన్నారు అని నేను అంటున్నారు. వంద రూపాయల స్టాంప్ మీద సంతకాలు పెట్టి ఉంచుకుంటే మేము ఒక్కరు అమ్మలేదు, సంతకాలు ఒకరు పెట్టలేదు, అవి వంద రూపాయల స్టాంప్ మీద మేము రాయలా, కానీ వాళ్ళు కావాలని రాసుకుని వచ్చి రెండున్నర లక్షలు మాకు ఇచ్చారని చెప్పి సంతకాలు పెట్టుకుని వచ్చి ఎంఆర్కి ఇచ్చారు. ఎంఆర్ గారు కూడా గదిచ్చాను నేను. ఎంఆర్ సార్ మేము ఇది పెట్టలేదంటే నువ్వు పెట్టలేదు ఏం కూటమి పెట్టలేదు అన్నాడు. ఎవరు పెట్టలేదని అందరిని పిలిచి అక్కడ కూకుని పెట్టి ప్రతి ఒక్కరు అడిగితే మేము పెట్టలేదు మేము పెట్టలేదు అన్నారు. ఎంఆర్ఓ నేను ఒక కాగితం ఇస్తాను, దాని కూడా తెలుసుకోండి, నేనేం చేయలేను అన్నాడు. మేము ఎంఆర్ఓ కాడికి పోయాం, కలెక్టర్ ఆర్డీఓ కాడికి పోయాం, కలెక్టర్ కాడికి పోయాం, జాయింట్ కలెక్టర్ కాడికి పోయాం.
ఆర్డీఓ కలెక్టర్ కాడ పోయి ఎక్కడ న్యాయం జరగదు.
కానీ మీకు చేస్తామంటున్నారు కానీ ఊరు సమాధానం పెట్టడం లే. వాళ్ళకే లోబడిపోయి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మేము సన్నగారు వాళ్ళు, మేము ఏం చేయగలం అని ఏం చేయలేక అయిపోన్నాం. ఏదో సహాయం చేయాలని మీకు ఈ టీవీ ద్వారా మేము కోరుకుంటున్నాం.
అని చెప్పి. అల్లూరు అర్జున్ అల్లూరు అర్జునవాడ.
అర్జునవాడ మాది. మాకు కైలు ఇచ్చారు. చెల్లో ఇచ్చిన కాడ ఆమలూరులో ఇచ్చారు మాకు పొలము. మాకు ఆమలూరులో ఇస్తే మాకేమంటే అవి చేసుకోవటానికి ఇస్తే మాకు మనిషికి వెయ్యి రూపాయలు ఇచ్చి ఆమలూరు అనంతరం ఆయన ముసలాయన వచ్చి తీసుకున్నాడు. మాకు లక్ష రూపాయలు ఇచ్చాడు. లక్ష రూపాయలు ముప్పై మూడు వేలు వాళ్ళు తీసుకున్నారు పక్కనున్నోళ్ళు. తర్వాత మాకేంటి మట్టి తీసుకుని ఇస్తామని మా పాస్బుక్లు తీసుకున్నారు. తీసుకున్నాక మళ్ళీ ఏంటంటే మట్టి ఎత్తుకున్నాక మా పాస్బుక్ లేకుండా మీరు అమ్మేసారు, మీకు ఎట్టొస్తాయి అని అంటున్నాడు.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.